ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ రిలీజ్ అయింది.
పోదాం పండ్రా,
పోదాం, నేను టికెట్ బుక్ చేస్తా, పోదాం.
పోదాం పండి.
రేపు 9ంటికి పోదాం, 11ంటికి షోకి పోదాం.
11ంటికి షో పోదాం.
11ంటికి పోదాం.
అరే మన పిల్లలు ఉన్నారు కదా, పోయి ఇక్కడ మాట్లాడొద్దాం.
మీ అన్నయ్య వస్తాను మాత్రం ఉన్నాడు. సరే
సరే సరే.
సరే సరే.
సో నరేష్, ఏం సంగతులు, బాగున్నారా? నీళ్ళు ఎప్పుడు వచ్చారు హాస్టల్ నుంచి?
అవునా, మేము వచ్చి వారం అయిందన్న.
మేము వచ్చి వారం అవుతుంది అన్న.
మేము వారం అయిందన్న.
ఎలా చదువుతున్నారు?
బాగా చదువుతున్నాం.
పోయిన వారం బాగానే.
బాగానే.
మరి ఏంది వచ్చిన కాంచి ఎప్పుడు చర్చికి కాండాలేదు, ఈరోజు ఆదివారం ఈరోజు రాలేదు యారు మీరు. అరే సోబు, సినిమాలు మనం చూడకూడదు, మన క్రిస్టియన్గా యేసుపడాలి, ముందు యేసు ప్రభుని నమ్ముకోవాలి. యవన కాలం ఉన్నారు మీరు అనిలో.
యవన కాలం.
ఈ యవన కాలం చాలా విలువైనది. సాతానికి కావాల్సింది యవనస్తులు కావాలి, దేవుడికి కావాల్సింది కూడా యవనస్తులే. కానీ సాతాను ఎక్కువగా యవనస్తులను పాడు చేయాలి, వాళ్ళని లేకపోతే లోకానికి అలవాటు దగ్గర చేసి దేవుడికి ఎట్టకూడ దూరం చేయాలని వాడు ప్రయత్నం. మీరు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా ముందు అంగీకరించాలి. యేసే మన పాపాల కొరకు మరణించాడు, మన కొరకు ఆయన సిలువెక్కి మరణించి తిరిగి లేచి ఆయన మరలా పోయిండు, పునరుద్ధరణై తిరిగి లేచిండు, మరలా ఆయన వస్తాడు. ఆయన వచ్చేలోపు మీరు ఏం చేయాలంటే యేసు ప్రభుని నమ్ముకొని మంచి జీవితం జీవించి చచ్చిపోయేలోపు యేసు ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. అర్థమైందా? యేసు అర్థమవుతుందా? ఒక రోజు చర్చికి వచ్చి 2 రోజులు వచ్చి ఆగిపోవడం కాదు, డైలీ రావాలి. సిగ్గెందుకు రా యేసు ప్రభుని నమ్ముకోవడానికి? సరేనా? సినిమా వాడడానికి సిగ్గుపడాలి, మందు తాగడానికి సిగ్గుపడాలి, డ్రగ్స్ తాగడానికి సిగ్గుపడాలి, అమ్మాయి అమ్మడి బండి వేసుకొని తిరగడానికి సిగ్గుపడాలి. సిగ్గుపడవలసిన వాటికేమో సిగ్గుపడం, చర్చికి రమ్మంటేనే సిగ్గు అంటారు. కాబట్టి ఇక నుంచైనా మీరు యేసు ప్రభుని ముందు నమ్ముకోండి, తర్వాత డైలీ చర్చికి రండి, ఓకేనా? రేపు 2వ తారీఖు మర్చిపోయి చెప్పడం, 2వ తారీఖు యూత్ కూడిక ఒకటి ఏర్పాటు చేశారు మన చర్చిలో. తెలుసుగా మీకు? తెలుసా సభ?
తెలియదు.
తెలీదా? సరే ఎలా అండి, 2వ తారీఖు మన చర్చిలో యూత్ కూడిక ఏర్పాటు చేశారు. అక్కడ ఇప్పుడు యవనస్తులు ఏ రీతిగా తమ జీవితాన్ని కట్టుకోవాలి, యవనస్తులు జీవితం భవిష్యత్తు దీవెనకరంగా ఉంటే ఏమేమి చేయాలో దైవ సేవకులు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతారు. కాబట్టి తప్పనిసరిగా యూత్ గుడికి మీరు రావాలి 2వ తారీఖు. కాబట్టి మీరు ఒక్కలే రావటం కాదు, ఇంకా మీ ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. నీకే నాగార్జున ఉండు, సమీల్ ఉండు, ఇర్మియా ఉండు, ఇంకా రాజేష్ ఉండు, చార్లేస్ ఉండు, మీరందరిని వాళ్ళని తీసుకొని రావాలి, సరేనా? కానరారా?
వస్తాం.
కాని రావాలి, ఖచ్చితంగా కాని రావాలి. మీ జీవితాన్ని రేపు జరుగుతున్న యవనస్తుల కూడికలో పాల్గొనండి, అయిపోయిన దాకా ఉండండి. దేవుడు వాక్యం ద్వారా మిమ్మల్ని దర్శిస్తాడు. ఓకే, సరే వెళ్తున్నా, బరిగొళ్ళు పోతున్నా, ఒకటి వస్తాను.